తమిళ్లు రెండు వేల పద్నాలుగులో తండ్రి శివరాజకీయంతో వచ్చాడు రెండు వేల పంతొమ్మిదిలో బాబాయిని హత్య చేసి శవరాజకీయాలు చేశాడు ఇప్పుడు ఈ డ్రామా ఆడుతూ మళ్ళా వచ్చాడు ఇప్పుడు మన మీటింగ్ ఉంది కులకరా చేస్తే మీకు లేదా తమిళ్లు కనపడుస్తుందా లేదా మొన్న కనపడింది ఆ గులకరాయి కనపడని గులకరాయితో దెబ్బ తగిలిందంట రోజు రోజుకు ఆ దెబ్బ తాను పెరిగిపోతా ఉంది తొలి రోజు చిన్న దెబ్బ రెండో రోజు దెబ్బ పెరిగింది మూడో రోజు ఇంకా పెరిగింది పదమూడో తారీఖు సాయంత్రం వరకు ఈ డ్రామా కొనసాగించే డ్రామా రైడ్ ఈ సైకో జగన్ అని చెప్పి నేను తెలియజేస్తున్నా జరుగు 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 జగన్ ఖాళీ చేయి కుచ్చి జన రాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గలిచి గెలిచి